జై శ్రీకృష్ణ. నేను మీ లలిత. నేనైతే ఈరోజు ఏం చూపిస్తున్నానంటే పీత కాళ్ళతో పిడుపు చేశానండి. చాలా టేస్ట్గా ఉంటుంది, చేసుకోవడం కూడా చాలా ఈజీ అనమాట. ముందుగా అయితే చూడండి, పీత కాళ్ళు ఉంటాయి కదండి, పెద్దగా విడిగా ఉంటాయండి ఈ కాళ్ళు. చాలామంది వీటిని కర్రీలో వేసుకుని తినడానికి ఇష్టపడరు, ఎందుకంటే గుచ్చుకుంటాయని చెప్పి. అలా ఇష్టపడిన వాళ్ళకి ఇలా కర్రీ చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ముందుగా ఈ కాళ్ళన్నింటినీ ఉడకబెట్టుకోవాలండి. వాటర్ పోసుకుని ఉడకబెట్టుకోవాలి. ఒక 10 మినిట్స్ ఉడకబెడితే సరిపోతుందండి. నేనైతే ఉడకబెట్టేశాను. కొంచెం వేడిగా ఉన్నాయి గోరువెచ్చగా నీళ్ళు అయినా సరే తీసి ముందు కాళ్ళని ఎలా తీస్తానో చూడండి. ఒక రాయి కానీ ఏదైనా బరువైన దాంతో ఇలా కాళ్ళ మీద కొట్టుకోవాలండి. 10 మినిట్స్ ఉడకబెడితే సరిపోతుందండి. చూడండి, లోపల గుజ్జు ఉంటుంది కదండి, ఆ గుజ్జుని ఇలా పగిలిన దాంట్లోంచి తీసుకోవాలండి. సన్నగా వైట్ పొరలా ఉంటుంది, అది కూడా తీసేసుకోవాలండి. కొట్టగానే చక్కగా ఇలా గుజ్జు అయితే బయటకు వచ్చేస్తుందండి. మనం దాన్ని చక్కగా విడిగా పక్కన పెట్టుకొని మంచిగా కర్రీ చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ కాళ్ళు ఒలుచుకొని తినలేని వాళ్ళకి ఈ కర్రీ అయితే చాలా బాగా ఉపయోగపడుద్దండి. తినే వాళ్ళకి కూడా రొటీన్గా కాకుండా ఇలా ఒకసారి చేసుకుని చూడండి, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. చూడండి, ఇలా తీసుకోవాలండి. ఈజీగా ఎవరికైనా తెలియని వాళ్ళకి ఇలా చేసుకుంటే బాగుంటుందని అయితే చూపిస్తున్నాను. చూడండి ఎంత బాగా వచ్చేసిందో. ఇలా మొత్తం అన్నిటినీ కూడా మనం ఇలా చేసేసుకోవాలి. చూడండి, నేను అన్నీ తీస్తే ఇంత గుజ్జు అయితే వచ్చిందండి. పీత కాళ్ళలోని గుజ్జు అనమాట ఇది. ఇప్పుడు వీటిలో ఒక టీ స్పూను కారం వేసానండి, ఒక టీ స్పూను జీలకర్ర పొడి వేసాను, కొంచెం పసుపు యాడ్ చేశాను, గరం మసాలా యాడ్ చేశానండి, ఉప్పు కూడా యాడ్ చేశాను, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక టీ స్పూన్ యాడ్ చేశానండి. ఇప్పుడు మొత్తం అన్నీ కలిపి ఈ పీత లోపల గుజ్జుకి, కాళ్ళ గుజ్జుకి ఇలా కలిపేసుకోవాలండి. మొత్తం అంతా కలిసేలాగా చేత్తో కలిపేసుకోవాలండి. ఇలా కలుపుకున్నాక దీన్ని పక్కన పెట్టేసుకొని స్టవ్ వెలిగించుకొని కళాయిలో నూనె వేసుకుని ఉల్లిపాయలు చిన్న సైజు అయితే 2, పెద్ద సైజు అయితే ఒక ఉల్లిపాయ అయితే సరిపోతుందండి. అంటే మనం తీసుకున్న క్వాంటిటీని బట్టి పెంచుకోవడమే అండి ఉల్లిపాయలు. 2 పచ్చిమిరకాయలు కట్ చేసి వేసుకున్నాను, బాగా మగ్గిచ్చేసుకున్నానండి. ఉల్లిపాయ చూడండి ఇలా మగ్గిపోయిన తర్వాత ఆ మగ్గిపోయిన ఉల్లిపాయను కూడా మనం కలుపుకున్న ఈ గుజ్జులో కలిపేసుకోవాలండి. ఆ మగ్గిన ఉల్లిపాయని ఇలా కలిపేసుకోవాలండి. మొత్తం అంతా కలిసేలాగా కలిపేసుకోవాలి.
చూడండి, మొత్తం అంతా కలిసిపోయింది కదా. ఇప్పుడు మనం ఉల్లిపాయలు వేపుకున్న అదే కళాయిలో వెల్లుల్లిపాయలు, తొక్క తీసిన వెల్లుల్లిపాయలు నేను ఒక 10 వేసుకున్నానండి. అలాగే పోపు గింజలు కూడా వేసుకున్నాను. ఎండుమిరగాయి, శనగపప్పు, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు కూడా వేసానండి. వెల్లుల్లిపాయ వేసుకుంటే చాలా బాగుంటుందండి ఇలా తొక్క తీసిన వెల్లుల్లిపాయలు. పోపు చిట్పటా ఉంటున్నప్పుడు మనం అన్నీ కలుపుకున్న గుజ్జు ఉంది కదండి, ఈ గుజ్జునంతా ఇందులో వేసేసుకోవాలండి. ఇదంతా చక్కగా కలిపేసుకోవాలండి. బాగా సిమ్లో పెట్టి నిదానంగా వేపుకోవాలండి. అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ పిడుపు రైస్లోకి బాగుంటుందండి, చపాతీ పుల్కాల్లోకి కూడా బాగుంటుందండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఎన్వి ప్రియులకి ఇదైతే చాలా ఇష్టపడతారండి ఇలా చేసుకు తింటే. ఇలా ఓ 10 మినిట్స్ మగ్గబెట్టేసుకోవాలండి. మధ్య మధ్యలో వేపుకుంటూ మగ్గబెట్టాలి, ఎందుకంటే అడుగంటుతుందండి. మధ్య మధ్యలో వేపుకోవాలి. కొంచెం కొత్తిమీర కూడా జిమ్మేసుకొని కాసేపు వేపుతానండి. ఒక 10 మినిట్స్ వేపుకుంటే సరిపోతుందండి, దగ్గరికి అయిపోతుంది. చాలా ఈజీ ప్రాసెస్ అండి. చాలామంది ఇష్టపడక అవి వదిలేస్తారండి, తెచ్చుకోరు ఇంటికి. అలా తెచ్చుకోని వాళ్ళకి ఇలా కర్రీ చేసుకుని తింటే అండి చాలా ఇష్టపడతారండి. చూడండి ఎంత దగ్గరికి అయిపోయిందో. అంతేనండి, 10 మినిట్స్ మగ్గబెట్టుకుంటే కర్రీ అయితే అయిపోయింది. చూడండి, లాస్ట్ అండ్ ఫైనల్ కొంచెం కొత్తిమీర జిమ్మేసుకొని దించేసుకుంటున్నాను. ఇప్పుడైతే సర్వింగ్ బౌల్లో కూడా తీసేస్తానండి. అంతేనండి, చాలా సింపుల్గా పీతకాళ్ళ గుజ్జుతో పిడిపైతే ఎంత ఈజీగా అయిందో చూశారు కదండి. ఇలా ఎవరైనా చేసుకుంటే కనుక నా కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే పెట్టండి. ఇలా ఎవరైనా చేసుకోని వాళ్ళు ఉంటే నా వీడియో చూసి చేసుకోవాలంటే చేసుకుని ఎలా ఉందో అయితే కామెంట్ అయితే చేయండి. టేస్ట్ అయితే మటుకు చాలా చాలా బాగుంటుందండి. ఎన్వి ప్రియులకైతే ఇది చాలా నచ్చుతుంది. ఒకసారి నేను చేసిన విధానంలో ఈ ఒకసారి ఇలా తయారు చేసుకొని కర్రీ ఎలా ఉందో నాకైతే కామెంట్ చేయండి. ఓకేనా అండి? నా వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.